జీరో మెంబర్స్ ఉంటే ఎట్లా అండి లైవ్కి? ఎవ్వరు రాకపోతే ఎట్లా లైవ్ ఎట్లా జరుగుద్దండి అసలు? రావచ్చు కదా, వచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా. ఏయ్! ఏయ్! వన్ మెంబర్ వాచింగ్ అండి. Keep messages please. లైవ్కి ఎవరు రావట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. నా లైవ్ ఎవరికి వెళ్ళట్లేదా అసలు? ఏం అర్థం కావట్లేదు. ఎవరు సపోర్ట్ చేయట్లేరు లైవ్కి.
నా లైవ్ అనేది అసలు ఎందుకేమో మొత్తం ఇంత డల్గా నడుస్తుంది. Pabba Vinay hi Vinay hi, welcome to our live live. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? Good afternoon. నా లైవ్ ఏందో నాకే అర్థం అవ్వట్లేదు వినయ్ తమ్ముడు. నా లైవ్కి ఎవరు రావట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. ఎవరేం చేశారో నాకే అర్థం అవ్వట్లేదు. ఎందుకని లైవ్లో ఎవరు రావట్లేరేమో నాకేం తెలియట్లేదు. వన్ మెంబర్ ఉన్నారండి లైవ్లో. కీప్ వాచింగ్ అండి ప్లీజ్.